అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, నందిగామ. కొందరు ఇళ్లల్లో ఎన్నో రకాల మొక్కులు మొక్కుతూ ఉంటారు. దైవ దర్శనానికి వెళ్ళాలి అనుకుంటారు. కానీ ఎంత మొక్కులు మొక్కినప్పటికీ కూడా వారు ఏ దైవ దర్శనానికి వెళ్ళాలి అనుకున్నా ఆ యొక్క దర్శనము కాకపోవడము, లేదా దర్శనానికి వెళ్ళాలని ప్రయత్నం చేసిన ప్రయత్నం లోపం అనేది ఏర్పడము, డబ్బు ఉంటుంది, వాహనం ఉంటుంది, అయినప్పటికీ కూడా వెళ్ళలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక్కసారి దైవ దర్శనం చేయాలి అనుకొని ఆగడం ద్వారా కొంత మనకి అసౌకర్యంగా ఉండడం అనేది చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఎంత ప్రయత్నం చేసినా లేదు గుడికి వెళ్ళినప్పటికీ కూడా సమయానికి వెళ్ళలేకపోవడం కారణంగా మీకు దైవ దర్శనం కాకపోవడము, లేదా దైవ దర్శనానికి ఇంటి నుండే బయలుదేరి వెళ్ళడానికి అవకాశాలు లేకపోవడం లాంటిది చూస్తున్న వారు మీ యొక్క వ్యక్తిగత జాతకము చూపించుకోవడము మంచిది. దైవ దర్శనానికి జాతకానికి ముడిపెట్టడం ఏమిటి అని అనుకోవచ్చు, కానీ రెండింటికి కూడా సత్సంబంధం అనేది కలిగి ఉంటుంది. మన జాతకము అనేది మన యొక్క వ్యక్తిగత విషయాలతో పాటు దైవానికి సంబంధించినటువంటి విషయాలు కూడా తెలియచేస్తుంది. కాబట్టి ఒక్కసారి మీరు మీకు ఏదైనా సందేహం ఉన్నది అనుకుంటే మాత్రమే దైవ దర్శనానికి వెళ్ళలేకపోతున్నాము ఎందుకు అని మీకు అనిపిస్తే మాత్రమే ఒక్కసారి జాతక పరిశీలన చేపించుకోండి. జాతక పరిశీలన చేపించుకోవడానికి మా యొక్క mobile number nine four nine four nine six two one nine two ఈ నెంబర్ను సంప్రదించండి.